అడ్డొచ్చిన వాటిని తప్పించేయటం మీకు మామూలే కదా ఏం మామూలు బావగారు మనం అనుకోని ఎదురు దెబ్బ ఆ పిల్ల తోడబుట్టినోడే కట్టే కొట్టే తెచ్చే లెక్కన వచ్చాడు నాలుగు మాటలు చెప్పి తాళి కట్టించేశాడు కత్తిని సమ్మగా దింపి చావు దెబ్బతీశాడు అందుకే చెప్తున్నా ఆలస్యం కాకుండా ఎంత తొందరగా మా ఐశ్వర్యం మీ ఇంటి తీసుకుపోతే అంత మంచిది మా స్థిరాస్తులు చిరాస్తులు మొత్తం లెక్క కడితే వెయ్యిన్నొక్క కోటయింది అవన్నీ నిన్ననే అమ్మాయి పేరు మీద రాసినాను ఇప్పటిదాకా అది కన్నీళ్ళు పెట్టి చూడలేదు బావగారు మీరేం దిగులు పెట్టుకోకండి మీరు చింతగా పోయి అమెరికా వ్యవహారాలు చూసుకోండి వెళ్ళేలోపు మనం అనుకున్నట్టు ఆ కాంట్రాక్ట్లో మాకిస్తానన్న వాటా ఇస్తాను ముందు మీ వాడితో మా అమ్మాయికి కళ్యాణం జరగనివ్వండి ఆలస్యం అయ్యే కొద్దీ ఏమైనా జరగచ్చు అదే మీరు అనుకుంటున్నట్టు ఇంకా పెద్దదవ్వచ్చు మా అమ్మాయి మనసులో మార్పు రావచ్చు అసలు నాకే చిరాకు రావచ్చు నడువులు ఇవేదికి రాసత్తే ఈడే మొదట అడ్డు ఆస్తింతా అమ్మాయి పైన రాసేశాక ఇడిగా అవసరమా రేపైనా మనకు అడ్డే కదా அச்சரியம் என்னையங்க காத்துல எது படு பண்ணடா கண்ணு அய்யோ எத்தை கேக்குறா சி கு வாங்க வாங்க வந்துட்டு போயேமா வந்துட்டு போயேமா போன் செய்யுங்க வந்துட்டு போயேமா வந்துட்டு வந்துட்டு அண்ணைய சுட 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 கண்ணையா ஓடு என்ன கேக்கேன் என்ன கேக்கேன் இயவேன்னா அண்ணையா கண்ணையா கண்ணையா ஐயோ வாங்க அண்ணலே அய்யோ என்னாச்சியா என்னாச்சு ரெஞ்சு வழி

కన్నే ఏం చల్లం నీ మాదిరి హెల్ప్ చేస్తే ఏ మొగడైనా జగదేక వీరుడు ఒకే తీరును ఆలోచించే ఆలు మగలు చాలా తక్కువ ఉంటారు అందులో మనందా ఫస్ట్ ఆమా కన్నే ఇప్పుడు మండోదరి నీలా హెల్ప్ చేసి ఉంటే రావణాసుడు నంబర్ వన్ కదా అంతెందుకు నీలావతి నీలా కోఆపరేట్ చేసి ఉంటే హిరణ్య కశిపు తిరిగలేదు నువ్వుదా కరెక్ట్ చెల్లం నువ్వు నిజమైన పతిరుతవి సతి ఆండాళ్ళువి మనం చంపుదాం అనుకున్నాక బతికే హక్కు ఎవరికీ లేదు అది సరే గాని ఆ మీనాక్షికి ఎప్పుడు పెడతావు దుర్ముహూర్తం తొందర పడకూడదు మన అబ్బాయి ప్రేమించిన పిల్ల ఆ మూడు రాత్రులు వాడు ముచ్చట తీర్చుకున్నాక వాడు నమ్మే రీతిలో దా దాన్ని చంపాలా వాడికి సందేహం రాకూడదు మన వాడి కన్నా ముందు దాని తమ్ముడికి సందేహం రాకూడదు వాడిని ముందే లేపేస్తే మనకి అడ్డే ఉండదు వెయ్యి కోట్లు మనమే వెయ్యి కాదు బాల వెయ్యి నో కోటి సరే నమ్మ డాక్టర్ కిట సొల్లి ఆమె గుండు పొడుతా చచ్చాడని చెప్పి రాయించు నాయనా ఉదయ్ మా బిడ్డ మాకు దూరం అయిపోతుందనే బాధ కంటే నీ మీదే ఎన్నో ఆశలు పెట్టుకుని మీ తల్లిదండ్రుల పరిస్థితి గురించి ఆలోచిస్తుంటే మాకేం చేయాలో అర్థం కావటం లేదు అమ్మా మీనాక్షి కోరుకున్న వాడిని సాధించుకోవడంతోనే అయిపోలేదు కాదన్న వాళ్ళని మెప్పించగలగడంలోనే మీ అసలైన గెలుపు ఉంది పైకిరా రోజు గుడికొచ్చి నన్ను కొలుస్తా ఉండారని ఆ మీనాక్షి అమ్మే ఈ మీనాక్షిని మా ఇంటికి సాగనంపినట్టుండాది మా చెల్లె బాగా చెప్పావు వేరే పిల్ల ఇంత కాలు పెట్టడం ఇష్టం లేక అంత అమ్మావే స్వయంగా ఈ అమ్మగా వచ్చింది వీటి సెల్వం ఆయన ఏంటి బావగారు మరో వారం రోజులు ఆగి వెళ్ళొచ్చుగా ఇంకా ఊర్లో ఎన్నో విశేషాలు ఉన్నాయి చూడడానికి ఇంకా చూడవలసిన ఈ ఊళ్ళో ఏముంటాయండి మా అమ్మాయి మీ ఇంటి కొడలు కావటం నిజంగా మా ఏ జన్మలోనో పుణ్యం చేసుకుంది మీ ఇంట్లో అడుగు పెట్టగలిగింది ఏమైనా అతిగా క్షమించండి సార్ అంటాడు గాని కూతురుంటే కుండ మార్పిడి చేసేసి నీకే కట్టుబెట్టేసా కానీ నిండు కుండలాగా ఉండుంటేనే స్టేజ్కి వెళ్ళి దగ్గరుండి బండి ఎక్కించాలి ఏంటే అట్టగానే మంచిది సరే ఉంటాను సరే ఒక్క నిమిషం నువ్వు ఆగరా నుంచి నువ్వేం తినలేదు ఈ అటుపండినే తినరా ఏంది అల్లుడు మారం చేస్తున్నాడా నేను ఒడిచిస్తాను iska da va sammaya ha payda va samra lagi bellak phone che ra ha sare sare eba lok keldama da hey rara

ఇంతకీ కమిషనర్ నా ఒక కుర్రాడిని నా పోవాలా కత్తితో ఉన్న ఫోటో కట్న గుండాగి సత్తాడు ఆ నన్ను తక్కువ అయ్యకు వాడొక స్టూడెంట్ జాగ్రత్త హైదరాబాద్కి ఇప్పుడే ట్రైన్లో వెళ్ళినాడు నువ్వు వెంటనే బయలుదేరు ఎందుకు అన్నా మూడు దినాల్లో ఆడ తలకాయ మిస్ చేస్తూ ఉంటాడు వీడికి మర్యాదగా సారీ చెప్తే ఎక్కదనుకుంటాను నీ స్టైల్లో నాలుగు పీకు అప్పుడు ఎక్కువ Ah! Oh. Oh. పాప చెప్తే విన్నాడు కాదు అయినా వీడెవడరా కావాలని గొడవ పెట్టుకున్నాడు అవును కావాలని పెట్టుకున్నాడు వెంట వెంటనే నలుగురు చేరిపోవటం ఏమిటి కత్తులు కూడా తీసి చంపాలనుకోవటం ఏమిటి ఎవరో వాంటెడ్లీ చేసినట్టుగానే ఉంది కొంప తీసి ఆ నాయకర మనుషులు కాదు కదా వాళ్ళకి అసలే మన సంబంధం అంటే ఇష్టం లేదు మన పరిస్థితి ఎలా ఉంటే అక్కడ మీనాక్షి ఏం చేసి ఉంటారో ఏం చేద్దాంరా వెంటనే ఏదైనా ట్రైన్ తీసుకుని తిరిగి మధురే వెళ్ళిపోదామా అంత దాకా ఆగలేం ఏదైనా బండి కట్టించుకుని ఇప్పుడే బయలుదేరితే మంచి నేపే మీనాక్షి ఫోన్ చేసేస్తాను యా యా బాత్ కర్ రహా యార్ యే తో సాలా ఐసా ఆద్మీ కు తునే భేజా ఔర్ ఏయ్ ఏయ్ వీడా ఇది వీడి బనా వీడికి ఇంకా బుద్ధి రాలేదన్నమాట మన అనవసరంగా నాయకర్ని అనుమానించాం ముందు డౌట్ పెట్టింది మీరే డౌట్ ఎవరికి వస్తేనే ఒకసారి మీనాక్షి ఫోన్ చేస్తే క్లియర్ అవుద్ది హలో హలో మీనా ఏంట్రా అప్పుడే చేరిపోయారా నువ్వు ఎలా ఉన్నావే బాగున్నావుగా ఇంతలోనే ఏమైపోతానరా నిక్షేపంలో ఉన్నాను మీ ప్రయాణం బాగా జరిగింది కదా అన్నట్టు రే ఉదయకి కాలిఫోర్నియాలో సీట్ వచ్చిందిరా అవునా కంగ్రాట్స్ సరే నువ్వే తర్వాత బావకి ఫోన్ చేసి చెప్దుగానిలే నేను మాట్లాడతాను హలో మీనా అమ్మా బాగున్నావమ్మా బాగున్నాను మీరు బాగున్నారు కదా బాగున్నాను ఒక్క నిమిషం నాన్న మాట్లాడతాను అలాగే సరే మీనాక్షిని కోడలుగా ఒప్పుకోవటంతో స్వర్గం లాంటి ఇంట్లో అడుగు పెట్టిందని అందరం ఆనందించం కానీ నీనాక్షిని సాక్షాత్ నరకంలో వదిలిపెట్టొచ్చావని కల్లో కూడా ఉంచలేకపోయాం రండి ఎంతమంది వస్తారో రండి అంతు చూస్తాను చాలా ఆలస్యంగా కొన్ని నిజాలు తెలిసేసరికి నమ్మలేకపోయాం అప్పటికే జరగకుండా చాలా జరిగిపోయాయి ఎవరు గొడవల్లో వాళ్ళు పడిపోయి తోబుట్టు నిర్లక్ష్యం చేసుకునే పరిస్థితి వస్తే ఇంకా రక్తానికి నేలకి తేడా అయి ఉంటుంది రక్తానికున్న చిక్కతనం దేనికి లేదు కాబట్టి సల చాలా కాకిపోతుంటుంది ఆడు సామాన్యుడు కాదయ్యా కక కక కత్తి లాంటి కుర్రాడా ఇది కనుక మా హైదరాబాద్ పంపింది ఇంకెందుకు అని కత్తులు వాటికి స్నానాలు పట్టడం పూజలు చేయడం ఏదో నీ ఫోటో చూస్తే గుండెకి సస్తాడన్నావు ఏమైంది మమ్మల్ని చూడలేక మొహం అట్టేపు తిప్పేపు తిప్పమే వేడా అయ్యా వాడిని చంపేదాకా నా మొహం మీకు చూపించలేను ఇన్మే వాడి మేల పగ మీదే కాదు నాది కూడా ఆ తిరుపాచి అరి మేల సత్యం చూస్తా అన్నకి ఏదో సరదా పడ్డాడు మోజు తీర్చుకుంటాడు అంటే ఇప్పారే మనోడు ఏకంగా కడుపు చేసినాడు ఇంకెప్పుడే దాని దుర్ముహూర్తం ఇక నుండి ప్రతి క్షణం దానికి దుర్ముహూర్తమే మన కోడలి మన బిడ్డ మనల్ని పూర్తిగా నమ్మేసినాడు సమ్మగా ఆడో రోజు మాటలతో ఎట్టా పొడిచినాడో అట్టాగే మనమిప్పుడు సల్లగా తడిగుడ్డ కప్పి గొంతుకులు తగ్గొయ్యాలా ఆ కమల పిల్లలిద్దరికి కాలం సల్లగొట్టాలా మామ వెళ్ళాడు ఆ ట్యాంక్ లో నీళ్లు లేనట్టున్నాయి ఒకసారి మోటార్మ్మా అయ్యో ఉదయాన్నే నీళ్లు పట్టినట్టుంది ఈ పనాలు అందరూ ఇప్పుడే సెలవు పెట్టేసినారు ఇప్పుడేనే ఏంటి చెప్ప సడన్ గా వచ్చేసా చూడాలనిపించింది వచ్చాను చెప్పాను కదా అయిన వాళ్ళని చూడటానికి పండుగలు అవసరం లేదని నేనే కాదు అమ్మా అమ్మానన్న కూడా తీసుకొచ్చాను చూడు ఎమ్మా ఎమ్మా బావున్నావా బావునానా ఎమ్మా బావున్నావా బాగున్నా నాన్నా నేను చూస్తా ఉండేది నిజమేనా నేను గమనించిన లేదు ఎప్పుడు వచ్చినారు వదినా ఫోన్ కదా అడగకుండా వచ్చేది ఒక కూతురింటికేనమ్మా వాడుకలో ఓ సామెత ఉంది చెల్లెమ్మా చెప్పులు చూసి ఇంటికి వచ్చిన చుట్టం ఎవరో చెప్పొచ్చు అన్నా చెప్పులు వీధగుమ్మ ముందుంటే కొడుకు తరఫున చుట్టాలు వచ్చినట్టు చెప్పులు వంటగది ముందుంటే కోడల చుట్టాలు పని చేద్దాం మన దగ్గర

గుళ్ళ మీనాక్షికి మా మీనాక్షికి ముక్కరు తప్ప ఏ తేడా లేదనుకునేవాళ్ళం ఇప్పుడు ఆ తేడానే లేకుండా పోయింది కదండి ఈయన రే అ సారీ మామ ముట్టుకుంటే నాకు షాక్ కొడుతుంది బూట్కాలతో తనాల్సి వచ్చింది తంతే మాత్రమే ప్రాణాలు దక్కాయి రండి మావయ్ వర్షాలు వస్తున్నాయి షార్ట్ సర్క్యూట్ వద్దారాండి మా అప్పుడు అమ్మా ఇంకో రెండు రోజులు ఉండి వెళ్ళండి అమ్మా వద్దమ్మా ఆడపిల్ల ఇంట్లో ఎక్కువ రోజులు ఉండకూడదు నిన్ను డెలివరీకి తీసుకెళ్ళడానికి మళ్ళీ ఎలాగో వస్తాం కదమ్మా రే నువ్వన్నా ఉండరా ఆ ఉద్యోగాలు ఏవో ఇక్కడి నుంచే ట్రై చేసుకోవచ్చుగా నేను హైదరాబాద్ వదిలి ఉండలేనే నేను చూడాలనిపించినప్పుడు వస్తాను అయినా ఈ మధురేము వాడు ఏదో స్పెషల్ దర్శనం కావాలన్నాడు కుదురుతున్నాను ఇదిగా ఇదిగా నువ్వేదో ఏదో అంట కదా ఏ ఇక్కడ మనవాళ్ళందరూ ఉన్నారు కదా ఇక్కడే ఉండి ఉద్యోగం చేసుకో అమ్మోడు దర్శనం చేద్దాం అవుతుంది మాపలే వడకం చేస్తావాత చంపేస్తాను ఏంటి అడుగు ముందుకేస్తే చంపేస్తావా ఆ తమాషాలొద్దు కత్తి గొంతు తెగిపోద్ది తెంచే ఇదిగో అతనికి దొరికినంటే నన్ను చంపేస్తాడు బెటర్ నువ్వే చంపే ప్లీజ్ వద్దు ఇదిగో నువ్వు మామూలు ఆకురౌడి ఇది ఉందే నీకన్నా పెద్దరోడి రోడ్డు వచ్చేస్తాడు వచ్చేసినాడు నన్ను చెంపేయకను చూడయి వద్దా ఇది ఎప్పటికి తెవదు కానీ ఇద్దరం అండర్స్టాండింగ్ కొద్దామా ఎవరి డిమాండ్ వాళ్ళు చెప్పుకొని ముందు నీ డిమాండ్ చెప్పు మెనుకని నుంచి పారిపోవాలి పారిపో అమ్మాయి నాకు అప్ చెప్పు వదిలేక వదిలేక నన్ను చెప్పేస్తాడు నాకు నీ దగ్గర సేఫ్ నీతో పాటు వచ్చేస్తాడు తీసుకుపో ఇదిగో దాని మాట్లాడేవి వినద్దు డీల్ ఇస్ డీల్ అమ్మాయి నాకు ఇచ్చే ఇదిగో చూడడానికి నువ్వే మంచోళ్ళలా కనిపిస్తున్నావు నీకే గణకో చెల్లెలు ఉంటే ఆ చెల్లెలు ఇలా ఆపదలో ఉంటే నువ్వేం చేస్తావ్ చెప్పన్నా చెప్పన్నా నా పేరు చెప్పు కాదు దొర మాట విను హ్ నాకు చెప్తా ఎవడ దగ్గర గ్రౌండ్ పో Oh, my God! Oh, no! Ai, dió! Ai! Ah! Oh! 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 Oh!